గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న ఫోన్ ట్యాపింగ్ కేసును పోలీసులు వేగవంతం చేశారు. ఈ కేసులో రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఏ1గా చేర్చారు. ఇప్పటికే అరెస్టైన ప్రణీత్ రావు ఏ2గా, భుజంగరావు ఏ3గా, తిరుపతన్న ఏ5గా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే కీలక సూత్రధారని, ఆయన కనుసన్నల్లోనే ట్యాపింగ్ జరిగిందని పోలీసులు నిర్ధారించారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ట్యాపింగ్ పరికరాలు ధ్వంసం చేశారని తెలిపారు. ప్రభాకర్ రావు చెప్పడంతో హార్డ్ డిస్కులను ప్రణీత్ రావు ధ్వంసం చేశారని, ధ్వంసం చేసిన హార్డ్ డిస్కులను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. కాగా ఎస్ఐబీ డీఎస్పీ ప్రణీత్ రావు విచారణలో ఇచ్చిన సమాచారం ఆధారంగా భూపాలపల్లి additional SP Bhujangarao, Hyderabad security wing అదనపు డీసీపీ తిరుపతన్నను పోలీసులు అరెస్టు చేశారు. న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ విధించారు. అనంతరం వారిని చంచల్గూడ జైలుకు తరలించారు.